ఇప్పుడు మనం types of infertility అంటే తెలుసుకుందాం. టైప్స్ అంటే ఈ infertility ఎన్ని రకాలు ఉన్నాయి. నార్మల్ గా infertility లో primary infertility, secondary infertility అని కామన్ గా ఉంటుంటాం. అసలు primary infertility ఏంటంటే, ప్రైమరీ అంటే ఫస్ట్ టైం, అంటే వాళ్ళు ఆ కపుల్ కి ఇంతవరకు పిల్లలు లేరు, అంటే ఒక్కసారి కూడా ప్రెగ్నెంట్ ఆ కపుల్ ఒకసారి కూడా ప్రెగ్నెన్సీ లైఫ్ ని ఎంజాయ్ చేయలేదు అనమాట. అంటే ఆ కండిషన్ మనం primary infertility అంటాం. వాళ్ళు వన్ ఇయర్ పాటు ట్రై చేస్తున్నప్పటికీ ఎలాంటి డివైసెస్ యూజ్ చేయకుండా పిల్లల కోసం ట్రై చేస్తున్నప్పటికీ ప్రెగ్నెన్సీ అనేది రాకపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్ మనం primary infertility అంటాం. secondary infertility అంటే ఈ సెకండరీ infertility లో కపుల్స్ ప్రీవియస్ గా ప్రెగ్నెంట్ అయి ఉంటారు, అంటే వాళ్ళకి ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉంటారు. కానీ ప్రజెంట్ వాళ్ళ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ఆ ప్రెగ్నెన్సీ అనేది డెవలప్ అవ్వదు అనమాట. అంటే వాళ్ళు unable to carry the pregnancy, ప్రెగ్నెన్సీని క్యారీ చేయలేరు, అలాగే ప్రెగ్నెన్సీ రాదు. ఇలాంటి కండిషన్ మనం secondary infertility అంటాం. secondary infertility అంటే ప్రీవియస్ గా వాళ్ళకి పిల్లలు ఉన్నప్పటికీ సెకండ్ బేబీ కోసం ట్రై చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం కండిషన్ మనం secondary infertility అంటాం. సబ్ ఫెర్టిలిటీ, అసలు ఈ సబ్ ఫెర్టిలిటీ ఏంటంటే ఇది ఒక చాలా ఇంపార్టెంట్ కండిషన్. ఈ సబ్ ఫెర్టిలిటీ కండిషన్ లో ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గానే వస్తుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అంటే నార్మల్ కపుల్ కి పడిన టైం కన్నా కూడా ఈ సబ్ ఈ సబ్ ఫెర్టిలిటీ కపుల్స్ కి ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇలా టైం పడినప్పటికీ ప్రెగ్నెన్సీ రాదని మాత్రం కాదు, ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గానే పాసిబుల్ అవుతుంది, కానీ కొంచెం టైం అనేది దానికి పడుతుంది అనమాట. కాబట్టి ఈ కండిషన్ మనం సబ్ ఫెర్టిలిటీ అంటాం. ఇప్పుడు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెర్టిలిటీ, అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటే నార్మల్ గా స్టాండర్డ్ టెస్ట్స్ ఉంటాయి కదా, ఇలా మేల్ కి సంబంధించి ఫిమేల్ కి సంబంధించి టెస్ట్లు అన్ని జరిపించినప్పటికీ ఆ టెస్ట్ రిపోర్ట్స్ మొత్తం నార్మల్ గా అనిపిస్తుంది. అంటే ఎలాంటి కాజ్ అనేది ఉండదు అనమాట. అంటే డాక్టర్ ఎలాంటి కాజ్ ఫైండ్ చేయలేరు. ఎలాంటి కాజ్ లేనప్పటికీ ఆ కపుల్స్ లో infertility అనేది కామన్ గా ఉంటుంది. ఈ కండిషన్ మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటాం. అంటే సాధారణంగా infertility అనేది ప్రైమరీ ఉండొచ్చు, సెకండరీ ఉండొచ్చు, సబ్ ఫెర్టిలిటీ ఉండొచ్చు, లేదంటే Unexplained infertility కూడా ఉండొచ్చు అనమాట. primary infertility అంటే ఫస్ట్ బేబీ కోసం ట్రై చేయడం, secondary infertility అంటే ఆల్రెడీ ఫస్ట్ బేబీ ఉండి సెకండ్ బేబీ కోసం ట్రై చేయడం, సబ్ ఫెర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ న్యాచురల్ గానే పాసిబుల్ అవుతుంది, కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది. Unexplained infertility అంటే ఎలాంటి కాజ్ లేనప్పటికీ infertility అనేది కామన్ గా చూస్తుంది. ఇదంతా types of infertility గురించి. మీరు కనుక ఈ infertility కండిషన్ తో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ని ట్రీట్ చేస్తున్న డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవారు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన drug device procedure top quality medicines అనమాట. అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy latest technology, artificial intelligence treatment option లో యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి గురించి కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. Fidicus Homeopathy two main types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, in person consultation. Online consultation లో Audio and video call option available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇదంతా consultation part of Fidicus Homeopathy. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ infertility కండిషన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for infertility condition. అలాగే మీరు సేఫ్, ఎఫెక్టివ్, హోలిస్టిక్ అప్రోచ్ పొందాలనుకుంటే Fidicus homeopathy best option.
Fidicus Homeopathy.